Hi అండి, హాయ్ అండి, హాయ్ అండి, how are you? చేద్దాం జామ్ చేస్తున్నాం మేము. హలో అండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేస్తున్నారు ఇప్పుడు మీరు?
జామ్ పండు చేస్తున్నాం.
జామ్ పండు కాదు తల్లి, jam, mango jam.
Jam, mango jam చేస్తున్నాం.
ఎలా చేయాలి?
ఇప్పుడు పోయాలి. గామ్ గామ్ మమ్మీ.
బెల్లం ఫస్ట్ ఒక కప్పు తీసుకోవాలి, తరిగి పెట్టుకోవాలన్నమాట ఇలా. ఓకే, ఇప్పుడు బెల్లం వేసుకోవాలి ఒక కప్పు. ఓకే, కనమ వేయి అందులో.
ఒక కప్.
బెల్లం వేసాక కనమ కొంచెం మిక్స్ చేయాలి లైట్గా. ఓకే, దాని తర్వాత మ్యాంగో ప్యూరీ వేయాలి. చెప్పు,
పూలు చేయాలి. నేనే మమ్మీ, నేనే mummy,
పూరి చేయాలి కాదు, puree mango. Okay, done. Can I leave? తర్వాత రెండింటిని మిక్స్ చేయాలి.
నేనే మమ్మీ,
ఇంకా ఏంటి కనమ్మా, ఎంతసేపు చేయాలి మిక్స్ చెప్పు?
నేను మమ్మీ, నేను మిక్ చేస్తా.
Only one mixing. కనమ్మా ఎంతసేపు చేయాలి మిక్సింగ్? ఎంతసేపు మిక్స్ చేయాలి కనమ్మా?
మిక్ I what
mix అయ్యే వరకా? అయిందా మరి?
అయ్యాలి. బెడ్ పెట్టుకుని ఇంకో బెడ్ పెట్టుకుని తినాలి.
అవ్వలేదా ఇంకా? ఆహా, బ్రెడ్ పెట్టుకొని తినాలా?
Mummy daddy.
Mummy డాడీయా? మమ్మీ డాడీ కోసం చేస్తున్నారా, మీ స్కూల్ కోసం చేసుకుంటున్నారా?
మేము స్కూల్ పోని ఫస్ట్ కేతులా పోయి ఫస్ట్ టీచర్ ఉంటుంది, అందుకే బుక్ దా.
ఓ, క్లాస్లోకి వెళ్తే టీచర్ ఉంటుందా?
మళ్ళా ఏబిసిడీలు దాయి మళ్ళా రావాలి,
ఏబిసిలు రాసేసి రావాలా?
అప్పుడు తినాలి.
ఓ, అప్పుడు తినాలా?
ఈవినింగ్
ఓకే
ఇంకో గాల పోలి లోదు పోయాలి.
ఓకే,
టీచర్కి గాల పెద్దాం.
టీచర్ కూడా పెడతారా? మీకోసం చేస్తున్నారా, టీచర్ కోసం చేస్తున్నారా?
టీచర్ కోసం. అన్నకు టీచర్ బొచ్చ ఇట్టంటది. Thank you Himanshu ఇట్టంటది.
Oh thank you Bachcha, thank you Himanshu అంటుందా టీచరు? మీరేమంటారు అప్పుడు?
Thank you thank mummy, thank you Teli.
welcome అనాలి. ఆహా, welcome అనాల.
Welcome చిత్తలి ఇట్టంటది.
ఎంతవరకు వచ్చింది కన్నమ్మ? మిక్స్ అయింది కదా? Wow Kannamma mixing very well. ఏమనిపిస్తుంది కన్నయ్య? చూస్తుంటే తినబుద్ధి వేస్తుంది కదా.
మమ్మీ
ఏమేయాలి నెక్స్ట్? గీ. చాలు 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 చాలు, కొంచెం గీ వేయాలి.
నువ్వే ఎత్తు మమ్మీ, మళ్ళా మాకు కూర్చిపో.
కానీ గీ ఎందుకు తినాలి మనం?
గీ అంటే తినాలి ఫస్ట్, అప్పుడు బలం వస్తుంది,
ఎందుకు తినాలి ఫస్ట్? ఓకే, బలం వస్తుందా?
స్ట్రాంగ్ అవుతాం.
స్ట్రాంగ్ అవుతామా? ఓకే, నీకు గీ అంటే ఇష్టమా మరి?
నాకు కన్నమ్మకి గీ ఇష్టం.
ఓకే,
మళ్ళా అదే మమ్మీ
అయిందా కన్నమ్మా? ఇంకెంత టైం పడుతుంది?
ఇంకా ఏమేదో మమ్మీ.
ఇంకెంత టైం పడుతుంది కన్నమ్మా? అయితే ఇంకెంత టైం పడుతుంది అవ్వడానికి?
కానీ నువ్వు ఇప్పుడు
కానీ ఆ మిక్సింగ్ మెల్లిగా మెల్లిగా, అగో మెల్లిగా అని చెప్పిన. వదిలే వదిలే, పర్లేదు పర్లేదు. ఏమేమి వేసాం కదమ్మా ఇప్పటి వరకు?
ఇంకా గీ, ఇంకా బెల్లం, ఇంకా మ్యాంగో,
సూపర్. అంతేనా? ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఏనా జామ్కి?
జామ్ పండు.
జామ్ పండు కాదు కన్నా, జామ్.
నేనే జామ్ పండు.
నువ్వు జామ్ పండువా? నువ్వు కన్నమ్మా?
ఆరెంజ్,
నువ్వు ఆరెంజ్వా?
ఇది లెమన్, లెమన్ వేసిన.
ఏమేద్దాం ఇప్పుడు? ఓకే, ఎందుకు?
ఇల్లు లెమన్ వేయాలి.
ఎందుకు?
మళ్ళా కామాతది, అందుకే
ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది, అందుకే కొంచెం లెమన్ వేసుకోవాలి.
కబడ్డీ ఆడుతుంది, అందుకే.
వచ్చిందా juice? Wow super. Yeah సూపర్. నీకు స్క్వీజ్ చేయడం వచ్చిందా? లెమన్ స్క్వీజ్ చేయడము
వచ్చింది.
కనమ్మ మిక్స్ చేయి మంచిగా. లెమన్ డ్రాప్స్ అన్న వచ్చింది కదా. అయిందా కన్నమ్మ?
అయింది.
అయిపోయిందా?
కానీ
కన్నమ్మ నువ్వు స్క్వీజ్ చేస్తావా? చెయ్యి. అయ్యో రైట్, అందులో వేసావు, జాగ్రత్త. వచ్చింది వచ్చింది. అమ్మో చాలా వచ్చేసినాయి డ్రాప్స్, చాలు చాలు. కానీ అయిపోయిందా? వావ్ సూపర్ ఉంది కదా కనియా. వావ్ జామ్ అయింది కదా. ఇలా జారుతూ ఉండాలి అంతే. సూపర్
అయింది కదా మమ్మీ.
అయింది.
ఇప్పుడు తినాలి.
ఇప్పుడు తినాలా? ఇప్పుడే
స్కూల్కి పోయి ఫస్ట్ తినాలి.
స్కూల్, ఓహో స్కూల్కి వెళ్ళి ఫస్ట్ తినాలా?
సెంటర్లో వచ్చింది.
చాలులే కన్నమ్మ, అయిపోయినట్టుంది. స్టవ్ ఆఫ్ చేద్దామా మనం? కానీ ఆఫ్ చేసేసాడు. వావ్ అయిపోయింది కదా. కొంచెం చల్లారనిద్దాం. ఇంకా తర్వాత ఏం చేయాలి? ఒక ఎయిర్ టైట్ దాంట్లో వేసుకోవాలి, ఒక బాక్స్లో, ఒక సీసాలో. ఓకే,
బేగుల పెక్కిని కదా మమ్మీ.
ఇప్పుడు ఒక బ్రెడ్కి పెట్టి చూద్దాం. ఓకే, టేస్ట్ చూద్దాం. మనం టేస్ట్ చూద్దాం ఒకసారి. ఏయ్ వద్దు.
బాగుంది కదా మమ్మీ.
బాగుంది కన్యా, చూడ్డానికి బాగుంది. టేస్ట్ చూద్దాం మనము. మీరిద్దరు రెడీ చేస్తారు కదా, ఎవరి కోసం? మమ్మీ డాడీ కోసమా, టీచర్స్ కోసమా, మీకోసమా? ఇంత ముందుకు మమ్మీ డాడీ కోసం, టీచర్ కోసం అని చెప్పావు కదా,
కాదు మాకే,
మీకేనా?
నాకు కనుమకి, టీచర్ కోసం, మీకు కోసం, మాకు కోసం.
అంతేనా? అమ్మో ఇంతమంది కోసమా?
తల్లి తెచ్చుతుందా మా కన్యా.
ఓకే, మనం టేస్ట్ చూద్దామా? ఎలా ఉంది? నీకెలా అనిపించింది కన్యా?
బాగుంది.
Share, subscribe. Bye bye. కానీ ఎవరి కోసం చేస్తున్నావు? చూడు కన్నా.